యోబు స్నేహితులు యుక్తముగా మాట్లాడలేదు అని యెహోవా చెప్పాడు, కానీ సేవకులు అతని మాటల నుండి ప్రసంగాలు చెబుతున్నారు. ఇది ఎలా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు ఎలా అర్థం చేసుకోవాలంటే, మన యొక్క ఉత్తమమైన మాటలు కూడా దేవుని సన్నిధిలో దేవుని దృష్టికి అంత పర్ఫెక్ట్ కాదు.
ఆ, ఆ,
మనం ఎంత ఉత్తమంగా మాట్లాడినా అది పర్ఫెక్ట్ కాదని అర్థం చేసుకోవాలి అంతే తప్ప, ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాంట్లో ఉండే పరమసత్యాలు మనం తీసుకోకూడదని కాదు.
ఆ, ఉమ్,
అలాగైతే ఒక మాట.
సార్.
మరి యోబు మొత్తం యుక్తంగా మాట్లాడా అనేది మనం ఆలోచిస్తే చూద్దాం.
ఉమ్, ఉమ్.
యోబు
అదే యుక్తముగా మాట్లాడలేదని యెహోవా చెప్పాడు, కానీ సేవకులు అతని మాటల నుండి ప్రసంగాలు చెప్తున్నారు. అంటే యుక్తముగానే మాటల నుండి ప్రసంగాలు.
సరే, ఇప్పుడు ఆ స్నేహితుల సంగతి వదిలేయండి. యోబు చెప్పిన యోబునైతే యుక్తంగా మాట్లాడలేదని అనలేదు కదా, అనలేదు కదా.
అనలేదు, యోబును అనలేదు.
మరి యోబు మాట్లాడినవన్నీ యుక్తమైనవా చూద్దాం.
ఓకే ఓకే
యోబు 19వ అధ్యాయము 6వ వచనం
సార్. అలాగైతే దేవుడు నాకు అన్యాయము చేసిననియు తన వలలో నన్ను చిక్కించుకొనిననియు మీరు తెలుసుకొనుడి.
చూసారా? దేవుడు నాకు అన్యాయము చేసెను, తన వలలో నన్ను ఆయన చిక్కించుకొనెను.
చిక్కించుకొనెను.
మరి ఇది యుక్తమైన మాటేనా?
కాదు.
దేవుడు దీన్ని గద్దించలేదు కనుక దాన్ని తీసుకుని ప్రసంగం చేద్దామా?
లేదు.
కనుక లేఖనములో వీళ్ళు ఉన్నారు చూసారా, ఈ ఎలీహు ఎలీఫజు వీళ్ళు. ఇంకోటి కూడా నేను ఒక రహస్యం చెప్తాను.
సార్
ఇప్పుడు యోబు గ్రంథము 42వ అధ్యాయం
సార్ సార్.
42:7. యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగ సెలవిచ్చాడు, నా సేవకుడైన యోబు పలికినట్లు.
ఎలీఫజుతో ఇలాగూ సెలవిచ్చెను, నా మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు గనుక పలికిన
అంటే యోబు యుక్తంగానే పలికాడని దేవుడు చెప్తున్నా.
నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది.
ఇప్పుడు తేమానీయుడైన ఎలీఫజుతో దేవుడు చెప్పాడు ఇన్ని ఇద్దరు స్నేహితులని. అంటే ఇంకా ఇద్దరు ఎవరు? షూహీయుడైన బిల్దదు 9వ వచనం.
సార్.
నయమా
తేమానీయుడైన ఎలీఫజును, షూహీయుడైన బిల్దదును, నయమాతీయుడైన జోఫరును పోయి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేయగా యెహోవా వారి పక్షమున యోబును అంగీకరించెను.
సరే, ఇప్పుడు ఎలీఫజు, షూహీయుడైన బిల్దదు, జోఫరు ఈ ముగ్గురు విషయమే ప్రాయశ్చిత్త బలి దేవుడు అడిగాడు. నేను మిమ్మల్ని శిక్షింపక ఉండునట్లు దహన బలి అర్పించాలి అన్నాడు.
ఇప్పుడు మరి ఎలీహు సంగతి ఏమైంది?
ఓకే.
మరి ఎలీహు మాట్లాడిన మాటలు చూడండి, 34, జ్ఞానులారా నా మాటలు వినుడి, అనుభవశాలులారా నాకు చెవియొగ్గుడి. కనుక
అంగలి ఆహారం రుచి చూసినట్లు చెవి మాటలను పరీక్షించును.
కనుక పదవచనం చూడండి, విజ్ఞానము గల మనుష్యులారా నా
నా మాట ఆలకించుడి, దేవుడు అన్యాయము చేయుట అసంభవము.
అసంభవం. 12 చూడండి.
దేవుడు ఏమాత్రమును దుష్కార్యము చేయడు, సర్వశక్తుడు న్యాయము తప్పడు.
కనుక ఇవే మాటలు వాళ్ళందరూ పలికారు. అక్కడ విషయం ఏంటంటే, యోబు ఏదో తప్పు చేసి ఉంటాడైతేనే దేవుడు ఇలా శిక్షించాడు అనేది వాళ్ళు తీసుకున్న స్టాండ్. అది దేవునికి నచ్చలేదు. వాళ్ళందరికంటే యంగెస్ట్ ఈ ఎలీహు ఆఖరణ చేరాడు. అసలు ఎలీహు అంతసేపు వాళ్ళ సంభాషణ అంతా వింటూ వింటూ వీళ్ళు దేవుని గురించి సరిగా మాట్లాడడం లేదని బాధపడి, ఒకప్పుడు అధిక సంఖ్య గల ఏంలే మాట్లాడాలేమో అనుకున్నాను, కానీ నరులలో ఆత్మ ఒకటి ఉన్నది, ఆత్మను బట్టి జ్ఞానం వస్తుంది, నేను కూడా మాట్లాడతాను ఎలీహు మాట్లాడాడు. కాబట్టి దేవుడు జోఫరు బిల్దదు వీళ్ళు మాట్లాడింది అంతా తప్పు అని అన్నాడని కాదు, యోబు మాట్లాడిందంతా ఒప్పు అన్నాడని కూడా కాదు. యోబు అన్నాడు, నువ్వు మారిపోయి నా పట్ల కఠినుడు అయ్యావు, సర్వశక్తుడు నాకు అన్యాయము చేశాను అని అన్నాడు. మరి అది న్యాయమా? దేవుని పక్షంగా మీరు అన్యాయవాదన చేసేదరా అని శిష్యులతో, తన స్నేహితులతో మాట్లాడాడు. దేవుని పక్షంగా అన్యాయంగా మాట్లాడతారా మీరు అని అన్నాడు. కాబట్టి మానవుడు ఎంత జ్ఞానముతో మాట్లాడినా దేవుని అనంత జ్ఞానము ముందు అవి పరిపూర్ణంగా కనబడవు అని మాత్రమే మనం నేర్చుకోవాలి తప్ప, యోబు స్నేహితులను అట్లా అన్నాడు కనుక వాళ్ళ మాటలు మొత్తమే తీసేయాలి, ఎప్పుడు మాట్లాడొద్దంటే మరి ఆ లెక్కన ఇప్పుడు దేవుడు యోబును మెచ్చుకున్నట్టు యోబు మాటలన్నీ మనము స్టాండర్డ్గా తీసుకోవచ్చు అని అన్నట్టుగా మనం తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
మరి అప్పుడు దేవుడు అన్యాయం చేశాడు, కఠినుడు అయిపోయాడు అని కూడా చెప్పుకోవాల్సి వస్తుంది.
అవును.
తర్వాత పైపెచ్చు మనం ఎక్కువగా మనము తీసుకునే విషయాలు ఏంటంటే దేవుడు యోబుతో చెప్పిన విషయాలు. మరి దాన్ని ఎందుకు ఈ పాస్టర్లు తృణీకరిస్తున్నారు? ఆకాశ మండలానికి, నక్షత్రాలకు, నక్షత్ర రాసులకు, భూమి మీద ఉన్న ప్రభుత్వం, ఇలాంటి విషయాలు చెప్తే తప్పని ఎందుకు అంటున్నారు? అది యోబు చెప్పలేదు, యోబు స్నేహితులు చెప్పలేదు. 38 నుండి మొత్తం దేవుడు మాట్లాడాడు. మరి దాన్ని ఎందుకు కాదంటున్నారు? కనుక తొందరపడి ఒక అభిప్రాయానికి రాకూడదు. యోబు చెప్పినా, యోబు స్నేహితులు చెప్పినా లేఖనాలలోని ఇతర విషయాలు, ఇతర వచనాలు, ఇతర ఆధారాలతో కలుపుకొని మాత్రమే మనం వ్యాఖ్యానిస్తాం తప్ప బైబిల్లోని మిగతా వచనాలు ఖండించేది ఏది కూడా యోబు గ్రంథంలో యోబు చెప్పినా తీసుకోం, ఆయన స్నేహితులు చెప్పినా తీసుకోం, మిగతా వచనాలు ఖండిస్తే అది దేవుడే చెప్పాడని చెప్పినా మేము తీసుకోం.
ఓకే,
అది మనకున్నటువంటి stand.
stand. Okay sir, okay, thank you sir.